అందరికీ నమస్కారం. నేను చదువుకున్న పాఠశాల ఓనమాలు నేర్చుకున్న పాఠశాలను చూద్దాం పదండి. ఇదే అన్నమాట. ఇది వచ్చేసి మండల ప్రాథమిక పాఠశాల కాసిందండ ఎలియాస్ తాటిదండ, కురి మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇక్కడే నేను ఓనమాలు నేర్చుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ప్లే గ్రౌండ్ అన్నమాట చిన్నగా. ఆ తర్వాత ఇది వచ్చేసి గ్రీనరీ. చూసుకున్నట్లయితే ఇక్కడ మరుగుదొడ్లు ఉన్నాయి. ఆ తర్వాత బ్యాక్ సైడ్లో ఇది బడిగంట. ఆ తర్వాత ఇటు నీటి కుళాయి చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా అయితే ఏర్పాటు చేశారు. అంగన్వాడీ కేంద్రం కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఖాళీ ప్లేసు. ఇది నూతన బిల్డింగ్ అనమాట. ఇది మెయిన్ ఆఫీసు. ఇది పాత బిల్డింగ్, నేను చదువుకున్నప్పుడు నుంచి ఉంటుండే. దీని ఎస్టాబ్లిష్మెంట్ అయితే చూద్దాం పదండి. ఇది ఒక బ్లాక్ బోర్డు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇది establishment nineteen ninety four June six fourteen. ఇది దీని దీంట్లో ఒక గది ఉంటుంది. ఈ గది ఈ గది అన్నమాట. ఈ గదిలోనే మేము ఆ మధ్యలో లైబ్రరీ కూడా ఏర్పాటు చేసాము. ఆ తర్వాత ఈ క్లాసెస్ జరుగుతాయి. కొన్ని బెంచెస్ అయితే ఉన్నాయి. ఇది వరండా. ఆ తర్వాత ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ మధ్యలో కొద్ది గ్యాప్ ఉంటుంది. ఇది కూడా వరండా అన్నమాట. ఇక్కడ అంగన్వాడీ పిల్లలు చదువుకుంటారు. ఒక చెట్టు ఉంది. ఇంకో చెట్టుకు మన గుడి బడిగంట అన్నమాట. అది ఎదురుగా ఉన్నది వచ్చేసి వంటగది. ఇవి మరుగుదొడ్లు. ఇది పార్కు. ఇదే నేను ఓనమాలు నేర్చుకున్న ప్రాథమిక పాఠశాల. ఎప్పటికీ చదువుకున్న బడిని, మన పుట్టి పెరిగిన ఊరిని ఎప్పుడు మర్చిపోద్దు. అందరు చదవాలి, అందరు ఎదగాలి. సర్వశిక్షాభిమాన్, సర్వజన సుఖినో భవంతు. Thank you.